చిన్న చిన్న మార్పులు, పెద్ద పెద్ద ఫలితాలు. వినడానికి చాలా సింపుల్గా ఉంది కదా? కానీ ఇదే సూత్రం ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది జీవితాలను మార్చేసింది. జేమ్స్ క్లియర్ రాసిన Atomic Habits పుస్తకం వెనుక ఉన్న అసలు రహస్యం ఇదే. ఈరోజు మనం అందులోని కీలక విషయాలను వివరంగా తెలుసుకోబోతున్నాం. ఒకే ఒక్క సంవత్సరంలో ఏదైనా ఒక స్కిల్లో ఇప్పుడున్నదానికంటే ఏకంగా 37 రెట్లు బెటర్ అవ్వాలంటే ఏం చేయాలి? అసాధ్యంలా అనిపిస్తుంది కదూ? కాని లెక్కలు అబద్ధం చెప్పవు. ప్రతిరోజూ కేవలం 1%, జస్ట్ 1% ఇంప్రూవ్ అయితే చాలు. ఏడాది చివరికొచ్చేసరికి మనం 37 టైమ్స్ మెరుగ్గా ఉంటాం. వావ్! అసలు ఈ 1% పవర్ ఏంటా చూద్దాం. ఈ మొత్తం ప్రయాణం ఒక భయంకరమైన యాక్సిడెంట్తో మొదలైంది. ఎవరిదో కాదు, ఈ పుస్తకాన్ని రాసిన జేమ్స్ క్లియర్ జీవితంలోనే. హైస్కూల్లో తన చివరి రోజు అనుకోకుండా ఒక బేస్బాల్ బ్యాట్ వచ్చి ముఖానికి బలంగా తగిలింది. ముక్కు పగిలిపోయింది, ముఖంలో ఎన్నో ఫ్రాక్చర్లు, మెదడు వాచిపోయి చివరికి కోమాలోకే వెళ్ళిపోయాడు. అయితే అతను కోలుకోవడం ఏదో సినిమాలోలాగా ఒకేసారి జరిగిపోలేదు. అది ఒక రాత్రిలో వచ్చిన అద్భుతం కాదు. సంవత్సరాల పాటు చిన్న చిన్న అలవాట్లను కన్సిస్టెంట్గా ఫాలో అవ్వడం వల్లే అది సాధ్యమైంది. ప్రతిరోజూ కొంచెం వెయిట్ లిఫ్టింగ్ చేయడం, సరిగ్గా నిద్రపోవడం, ఇలాంటి చిన్న చిన్న పనులే అతని తన యూనివర్సిటీలో ఒక టాప్ అథ్లీట్గా నిలబెట్టాయి. సరే, ఇది కేవలం జేమ్స్ క్లియర్ కథ మాత్రమే కాదు. ఇదే ప్రిన్సిపల్ ఒక దేశం యొక్క క్రీడా చరిత్రనే మార్చేసింది. ఒకప్పుడు అసలు పేరునే లేని బ్రిటిష్ సైక్లింగ్ టీం ఇదే సూత్రాన్ని వాడి ప్రపంచాన్నే ఏలేసింది. ఇంతకీ వాళ్ళేం చేశారో తెలుసా? వాళ్ల కోచ్ డేవ్ బ్రెయిల్స్ఫోర్డ్ ఒక సింపుల్ ఐడియాను పరిచయం చేశారు. దాని పేరే అగ్రిగేషన్ ఆఫ్ మార్జినల్ గెయిన్స్. వినడానికి పెద్దగా ఉన్న కాన్సెప్ట్ చాలా సింపుల్. సైక్లింగ్కి సంబంధించిన ప్రతి చిన్న విషయంలో కేవలం 1% బెటర్మెంట్ తీసుకురావాలి. అంటే టైర్ల గ్రిప్ నుంచి రైడర్లు వాడే మసాజ్ జెల్ వరకు ప్రతి దాంట్లోనూ చిన్న చిన్న మార్పులు చేశారు. ఈ చిన్న చిన్న మార్పులన్నీ కలిపి వాళ్లకు ఊహించని విజయాలను తెచ్చిపెట్టాయి. సరే, ఈ రోజు మన ప్రయాణంలో 1% పవర్ గురించి, అలవాట్లను మార్చే ఆ 4 సూత్రాలు గురించి, ఇంకా మాస్టరీ సాధించే మార్గం గురించి వివరంగా చూద్దాం. రైట్, ఇక అసలు మ్యాటర్లోకి వెళ్దాం. అలవాట్లు ఎలా పనిచేస్తాయో అర్థం చేసుకుంటే వాటిని మార్చడం ఈజీ అవుతుంది. దీనికోసం జేమ్స్ క్లియర్ ఒక 4 స్టెప్ ఫ్రేమ్వర్క్ ఇచ్చారు. ప్రతి అలవాటు, అది మంచిదైనా చెడ్డదైనా, ఇదే నమూనాని ఫాలో అవుతుంది. దాన్ని అర్థం చేసుకుంటే మన కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చు. ఆ 4 స్టెప్స్ ఏంటంటే క్యూ, క్రేవింగ్, రెస్పాన్స్ ఇంకా రివార్డ్. ఇవన్నీ కలిసి ఒక హ్యాబిట్ లూప్ను క్రియేట్ చేస్తాయి. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. మన ఫోన్లోంచి టింగ్ అనే నోటిఫికేషన్ సౌండ్ వచ్చింది. అది క్యూ. వెంటనే దాన్ని చూడాలనే కోరిక కలుగుతుంది. అదే క్రేవింగ్. మనం ఫోన్ తీసి చూస్తాం. అది రెస్పాన్స్. ఆ మెసేజ్ ఏంటో తెలుసుకున్నాక మనకు కలిగే చిన్న సంతృప్తి, అదే రివార్డ్.
చూశారా? ఈ లూప్ను అర్థం చేసుకోవడమే మన మార్పుకు ఫస్ట్ స్టెప్. మంచి అలవాట్లను మన జీవితంలోకి తీసుకురావాలంటే ఈ హ్యాబిట్ లూప్లోని మొదటి రెండు స్టెప్స్పై మనం ఫోకస్ పెట్టాలి. అంటే అలవాటుకు సంబంధించిన క్యూను క్లియర్గా కనిపించేలా చేయాలి, ఇంకా ఆ క్రేవింగ్ని అట్రాక్టివ్గా మార్చుకోవాలి. ఇక్కడే ఫస్ట్ లా వస్తుంది, మేక్ it obvious. అంటే అలవాటును స్పష్టంగా కనిపించేలా చేయడం. జపాన్ రైల్వే సిస్టమ్ దీనికొక సూపర్ ఎగ్జాంపుల్. అక్కడ ట్రైన్ ఆపరేటర్లు ప్రతి సిగ్నల్ని, స్పీడోమీటర్ని వేలుతో చూపిస్తూ గట్టిగా అరుస్తారు. దీనివల్ల వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉంటారు. మీకు తెలుసా, ఈ చిన్న టెక్నిక్ వల్ల తప్పులు ఏకంగా 85% తగ్గాయట. మనం కూడా మన అలవాట్లకు ఇలాంటి క్లియర్ క్యూస్ను సెట్ చేసుకోవచ్చు. ఒక అలవాటు ఇంకో అలవాటుకు ఎలా దారితీస్తోందో చెప్పటానికి డిడెరోట్ ఎఫెక్ట్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. డెనిస్ డిడెరోట్ అనే ఒక ఫ్రెంచ్ ఫిలాసఫర్ ఒకరోజు ఒక మంచి గౌన్ కొనుక్కున్నాడు. అంతే. ఆ తర్వాత తనింట్లో ఉన్న పాత వస్తువులన్నీ ఆ గౌన్కు సెట్ అవ్వట్లేదనిపించి మొత్తం అన్నీ మార్చడం మొదలుపెట్టాడు. ఇదొక చైన్ రియాక్షన్ అన్నమాట. అలాగే ఒక మంచి అలవాటు మొదలుపెడితే అది ఆటోమేటిక్గా మరో మంచి అలవాటుకు దారితీస్తుంది. ఓకే, ఇక రెండో సూత్రం మేక్ it attractive. అంటే అలవాటును ఆకర్షణీయంగా మార్చడం. పోల్గార్ సిస్టర్స్ కథ వింటే ఇది పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. వాళ్ల ముగ్గురు చెస్ గ్రాండ్ మాస్టర్లయ్యారంటే కారణం వాళ్ల నాన్నగారు చిన్నప్పుడ్నుంచే చెస్ను ఒక సబ్జెక్ట్లా కాకుండా ఒక సెలబ్రేషన్లా మార్చారు. వాళ్ళింట్లో చెస్ అంటే బోరింగ్ పని కాదు, అదొక ఫన్ గేమ్. మనం సోషల్ యానిమల్స్. మన చుట్టూ ఉన్నవాళ్లు ఏం చేస్తే మనం కూడా అదే చెయ్యాలనిపిస్తుంది. వాళ్ల గౌరవాన్ని, యాక్సెప్టెన్స్ని కోరుకుంటాం. అందుకే మనం ఏ అలవాటైతే నేర్చుకోవాలనుకుంటున్నామో ఆ అలవాటు ఆల్రెడీ ఉన్న కల్చర్లో లేదా గ్రూప్లో చేరిపోవడమనేది ఫాస్టెస్ట్ వే. రైట్, అలవాటును స్పష్టంగా, అట్రాక్టివ్గా మార్చాం. నెక్స్ట్ ఏంటి? మూడో సూత్రం మేక్ it easy. అంటే దాన్ని ఆచరణలో పెట్టడానికి వీలైనంత సులభతరం చేయాలి. ఎలాంటి అడ్డంకులు లేకుండా చూసుకోవాలి. దీనికి ఒక ఫోటోగ్రఫీ గ్లాస్ స్టోరీ ఉంది. అక్కడ ప్రొఫెసర్ స్టూడెంట్స్ని రెండు గ్రూపులుగా విడగొట్టారు. ఒక గ్రూప్ పేరు క్వాంటిటీ గ్రూప్. వాళ్ల గ్రేడ్ వాళ్లు తీసే ఫోటోల సంఖ్యపై ఆధారపడి ఉంటుంది. ఇంకో గ్రూప్ క్వాలిటీ గ్రూప్. వాళ్ళు ఒక్క పర్ఫెక్ట్ ఫోటో తీస్తే చాలు. సెమెస్టర్ చివరికి క్వాంటిటీ గ్రూప్ వాళ్ళు వందల ఫోటోలు తీస్తూ తప్పుల నుంచి నేర్చుకుంటూ అద్భుతమైన ఫోటోలు తీశారు. కాని క్వాలిటీ గ్రూప్ వాళ్ళు మాత్రం పర్ఫెక్షన్ గురించి ఆలోచిస్తూనే ఉండిపోయారు. సో దీనివల్ల తెలిసేదేంటి? పర్ఫెక్షన్ కోసం ఆలోచించడం కంటే యాక్షన్ తీసుకోవడం ముఖ్యం. మోషన్కి యాక్షన్కి మధ్య ఉన్న తేడా ఇదే. మోషన్ అంటే ప్లాన్ చేయడం, స్ట్రాటజీలు వేయడం, దాని గురించి తెలుసుకోవడం. ఇదంతా ప్రోగ్రెస్ లాగే అనిపిస్తుంది, కానీ రిజల్ట్ ఇవ్వదు. అదే యాక్షన్ అంటే నిజంగా ఆ పని చేయడం. మనలో చాలామంది పనిని వాయిదా వేయడానికి ఈ మోషన్ అనే ట్రాప్లో పడిపోతాం. రిజల్ట్స్ కావాలంటే యాక్షన్లోకి దిగాల్సిందే.
పెద్ద పెద్ద అలవాట్లు స్టార్ట్ చేయడానికి 2-minute rule ఒక సూపర్ టెక్నిక్. ఇది ఒక గేట్వే లాంటిది. ఏ కొత్త అలవాటైనా సరే దాన్ని 2 నిమిషాల్లో పూర్తయ్యేలా మార్చుకోవాలి. ఉదాహరణకు, ఒక గంట జిమ్ చేయాలి అనుకునే బదులు వర్కౌట్ డ్రెస్ వేసుకోవాలి అని పెట్టుకోవాలి. పుస్తకం చదవాలి అనుకునే బదులు ఒక్క పేజీ చదవాలి అనుకోవాలి. ముందు స్టార్ట్ చేయడం ముఖ్యం. తర్వాత దాన్ని నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఓకే, ఇక చివరిది నాలుగో సూత్రం, మేక్ it satisfying. మనం ఒక అలవాటును మళ్లీ మళ్లీ చేయాలంటే దాని నుంచొచ్చే రివార్డ్ సంతృప్తిగా ఉండాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడే అసలు ప్రాబ్లం వస్తోంది. మన బ్రెయిన్స్ వేల సంవత్సరాలుగా ఇమ్మీడియట్ రిజల్ట్స్ కోసం అలవాటు పడిపోయాయి. కానీ ఈ రోజుల్లో మంచి అలవాట్ల ఫలితాలు, అంటే మంచి ఆరోగ్యం, డబ్బు, ఇవన్నీ రావడానికి చాలా టైం పడుతుంది. ఈ గ్యాప్ని మనం ఏదో ఒక విధంగా ఫిల్ చేయాలి. దీనికొక సింపుల్ టెక్నిక్ ఉంది. దాని పేరు పేపర్ క్లిప్ స్ట్రాటజీ. ఒక స్టాక్ బ్రోకర్ ప్రతిరోజూ 120 సేల్స్ కాల్స్ చేయాలి. అతను ఏం చేశాడంటే రెండు జాడీలు తీసుకున్నాడు. ఒక దాంట్లో 120 పేపర్ క్లిప్స్ వేశాడు. ప్రతి కాల్ పూర్తయ్యాక ఒక క్లిప్ తీసి రెండో జాడీలో వేసేవాడు. అలా ఆ క్లిప్స్ ఒక జాడీ నుంచి ఇంకో జాడీకి మారడం చూస్తుంటే అతనికి ప్రోగ్రెస్ కళ్లముందే కనిపించేది. ఆ చిన్న సంతృప్తే అతన్ని మోటివేట్ చేసింది. ఇంకొక పవర్ఫుల్ మార్గం ఏంటంటే అకౌంటబిలిటీ. అంటే ఒకరికి జవాబుదారీగా ఉండటం. మన గోల్ గురించి ఒక ఫ్రెండ్కి గాని పార్ట్నర్కి గాని చెప్పామనుకోండి, ఒకవేళ మనం ఆ పని చెయ్యకపోతే వాళ్ల ముందు తలదించుకోవాల్సొస్తుంది. ఆ భయమే మనల్ని ఆ పని చేసేలా నెడుతుంది. ఎందుకంటే ఇతరుల ముందు మన మాట నిలబెట్టుకోవాలనుకుంటాం కదా. సరే, ఈ నాలుగు సూత్రాలు పాటిస్తే మనం కేవలం అలవాట్లను మార్చుకోవడమే కాదు, ఒక రంగంలో మాస్టరీ సాధించే ప్రయాణాన్ని కూడా మొదలుపెడతాం. కాని ఈ ప్రయాణంలో కన్సిస్టెంట్గా ఉండటం ఎలా? అదే అసలైన ప్రశ్న. ఒక ఫేమస్ కోచ్ ఏమన్నారంటే, చివరికి ప్రతిరోజూ ట్రైనింగ్లో వచ్చే బోర్ని, అవే లిఫ్ట్స్ని మళ్లీ మళ్లీ చేసే ఆ మొనాటనీని ఎవరు తట్టుకోగలరు అనేదే మ్యాటర్. అంటే గెలిచేవాళ్లకి ఓడిపోయేవాళ్లకి మధ్య తేడా మోటివేషన్ కాదు. నిజమైన ప్రొఫెషనల్స్ పని బోరు కొట్టినా, మోటివేషన్ లేకపోయినా రోజూ వచ్చి పని పూర్తి చేస్తారు. మాస్టరీ అంటే ఆ విసుగును కూడా ఇష్టపడటం నేర్చుకోవటమే. మరి లాంగ్ టర్మ్లో మోటివేటెడ్గా ఉండటానికి గోల్డీలాక్స్ రూల్ హెల్ప్ చేస్తుంది. దీని ప్రకారం మనం చేసే పని మరీ ఈజీగా ఉండకూడదు, బోర్ కొడుతుంది. మరీ కష్టంగా ఉండకూడదు, వదిలేస్తాం. అది మన ఎబిలిటీకి జస్ట్ ఒక మెట్టు పైన ఉండాలి. ఒక చిన్న ఛాలెంజ్ లాగా. ఫేమస్ కమెడియన్ స్టీవ్ మార్టిన్ లాగా అన్నమాట. అతను తన కెరియర్ని చిన్న చిన్న జోక్స్తో స్టార్ట్ చేసి 15 ఏళ్లపాటు నెమ్మదిగా తన స్కిల్స్ని పెంచుకుంటూ ఒక లెజెండ్ అయ్యాడు.
చివరిగా ఒక్క విషయం, అలవాట్లంటే కేవలం రిజల్ట్స్ కాదు. అవి మన ఐడెంటిటీని, మన గుర్తింపును నిర్మిస్తాయి. మనం చేసే ప్రతి చిన్న పని మనం ఎలాంటి వ్యక్తిగా మారాలనుకుంటున్నామో దానికోసం వేసే ఒక ఓటు. రచయిత అవ్వాలంటే రోజూ రాయాలి, అథ్లెట్ అవ్వాలంటే రోజూ ట్రైన్ అవ్వాలి. సో మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే, ఈరోజు మనం ఎలాంటి వ్యక్తిగా మారడానికి ఓటు వేయబోతున్నాం?